హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళినాం ఫ్రెండ్స్. కుదరకని లండన్ ఎగ్జిబిషన్ పడ్డది ఈ సంవత్సరం. మేము అందరం ఫ్యామిలీ అందరం వెళ్ళినాం లండన్ ఎగ్జిబిషన్కి. బ్రిడ్జ్ పై నుంచి అయితే కిందికి వెళ్ళడం చాలా బాగుంది. మేమైతే కిందికి పైన పైన పైనకి ఎక్కి మళ్ళీ కిందికి దిగాలి. వీళ్ళందరూ మా సిస్టర్స్, వీళ్ళిద్దరు మా సిస్టర్స్. వెనకాల మా ఆడపడుచు, మా అన్నయ్య వస్తారు. ఆమె మా కోడలు. మా కుట్టులు అయితే బాగా ఎగ్జైట్మెంట్గా ఉంది. మేము కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాం. అన్నీ మంచి డెకరేషన్ చేసిర్రు, మంచిగా ఉన్నది అసలు. మొత్తం బ్యాక్గ్రౌండ్ అయితే సూపర్ ఉంది. లైటింగ్స్ ఉన్నాయి బాగా. సంక్రాంతి కాబట్టి చాలామంది ఉన్నారు, జనాలు అయితే బాగున్నారు, పబ్లిక్. ఇక అందరు ఫొటోసే మొత్తం, ఎక్కడ చూడు ఫొటోస్ దిగుకుంటూనే ఉన్నారు. Videos photos, videos photos. ఇక మా ఆడపడుచు కూడా దిగుతుంది అక్కడ, మా చెల్లె తీస్తుంది. లైటింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి. హాయ్ చెప్తుంది వీడియో పెట్టిన వాళ్ళు. మా కుట్టులు అయితే ఫుల్ ఫొటోస్ దిగింది. ఇది రోడ్డు లాగా, రోడ్డు అట, రోడ్డు లాగా ఉంది, మంచిగా ఉన్నది ఇక్కడ. అందరు ఫొటోసే, ఎవరిని చూడు ఫొటోస్, సెల్లు ఫొటోస్ మొత్తం. సెల్లు పట్టుకుని ఫోటోలు తీస్తారు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, లండన్కి వచ్చాం. లండన్.
మా చెల్లమ్మనైతే హాయ్ చెప్తుంది అందరికీ. ఇక కొంచెం అన్నీ ప్రతి ఒక్కటి చూపెడతాను మీకు, మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంది. టెలిఫోన్ అట, పాతకాలం లెక్క టెలిఫోన్ పెట్టిర్రు ఇక్కడ. అక్కడికి కూడా వెళ్ళింది మా చెల్ల, మా అన్న మా కూతుర్ని తీసుకొని పోయింది. చాలా బాగుంది. మీరు కూడా వెళ్తే మస్తు. ఇక్కడనే ఒక గంట సేపు, గంట గంట పట్టింది మేము లోపలికి వెళ్ళేసరికి. అందుకనే ప్రతి ఒక్కటి వీడియోలో పెడతాను నేను. మీరు కూడా వెళ్ళండి నచ్చితే, చాలా బాగుంది. కానీ సంక్రాంతి కాబట్టి ఆ రోజు చాలామంది ఉన్నారు, అసలు గ్యాప్ లేదు. మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయింది, లేకుంటే ఇంకా బాగా సేపు ఉంటాం. ఏ బటర్ఫ్లై అట ఇక్కడ, మూన్ కూడా పెట్టిర్రు అక్కడ బటర్ఫ్లై. ఇక్కడ మా కోడలు వాళ్ళు వీళ్ళందరూ అయితే ఫొటోస్ అయితే దిగుతారు. ఈ వీడియోలో నేను కొంచెం సగమే పెట్టిన, చా ఓన్లీ సగం వరకు ఎంట్రీ వరకే పెట్టిన, ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఇంకేమేమి ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.
మా చిన్న కోడలు ఆమె పోజులు ఇస్తుంది బాగా. ఈమె మా పెద్ద ఆమె. ఈ కుట్టులైతే ఎక్కమంటే అసలు ఎక్కుతలేదు, ఏడుస్తుంది జనాలను చూసి. అంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. బాగా రష్ ఉంది ఆ రోజు సంక్రాంతి కాబట్టి బాగా రష్ ఉన్నది. ఏడుపు స్టార్ట్ చేసింది. ఏంది మమ్మీ లైటింగ్స్ ఇక మెల్లగా బుదిరెక్కిస్తుంది మా చెల్లి అయితే. ఇంకా లోపలికి అయితే కొంచెం లోపలికి వచ్చినాం. ఇక అన్నీ అన్నీ పెట్టిర్రు అక్కడ కొనుక్కోవడానికి అన్నీ. పాన్ అట ఇక్కడ పాన్ కూడా పెట్టిర్రు ఈసారి. చా ఈసారి బాగుంది, అన్నీ పెట్టిర్రు బాగా ఎక్స్ట్రా అన్నీ పెట్టిర్రు. పోయినసారి ఇప్పుడు మేము త్రీ ఇయర్స్ అవుతుంది ప్రతి సంక్రాంతికి వెళ్తాం ఇట్లానే మేమందరం ఫ్యామిలీ, మా చెల్లె వాళ్ళను తమ్ తమ్ముళ్ళతో వెళ్తాం. అన్నీ చూడండి మంచిగా ఉంది, మీరు కూడా వెళ్ళండి, మస్తు ఎంజాయ్ చేస్తారు మాలాగానే. ఏమన్నా కొను ఏం కొనుక్కోలేదు, ఏమన్నా కొనుక్కొచ్చుకుందామంటే మళ్ళీ లేట్ అయింది, ఆ టైం వరకు క్లోజ్ అయింది. సాయంత్రం ఆరింటికో ఏమో స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ పదిన్నర వరకు క్లోజ్ చేస్తారు ఆల్రెడీ. మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కొంచెం ముందే వెళ్ళండి. ప్రతి ఇయర్ వెళ్తాం. ఈ ఇయర్ అయితే ఇంకా బాగా మంచి మంచి అన్నీ పెట్టిర్రు. చిన్నపిల్లలకైతే బాగా పెట్టిర్రు. చిన్నపిల్లల్ని పట్టుకపోతే మాత్రం డబ్బులు అయితే ఎక్కువ పట్టుకొని పోవాలి. దయ్యాల కోట అనట ఈసారి దయ్యాల కోట అని పెట్టిర్రు. టికెట్ అయితే సెవెంటీ రూపీస్ ఏమో ఉంది. అందులో కో అందులో పోయి ఇక ఒర్రుతారు వాళ్ళు పోయినోళ్ళు. గేమ్స్ కూడా బాగానే పెట్టిర్రు ఫ్రెండ్స్. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపెడతా. గేమ్స్ కాడికి అయితే పోయినాం కానీ నెక్స్ట్ వీడియోలో చూపెడతా అవన్నీ. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ గేమ్స్ కాడికి అయితే వచ్చినాం. మా వాళ్ళు అయితే గేమ్ ఆడడానికి చూస్తారు. ఇక మా బ్రదర్ వీళ్ళు, వాళ్ళిద్దరు మా బ్రదర్స్. Bye friends.